హైదరాబాద్ లోని నిన్న నిరుద్యోగుల సమస్యని కవరేజ్ చేస్తున్న జీ తెలుగు న్యూస్ రిపోర్టర్ చరణ్ పై పోలీసు దాడిని ఖండిస్తూ జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మెట్పల్లి ప్రెస్ క్లబ్ వర్కింగ్ జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ కు వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వం తరపున తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు సౌడాల కమలాకర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పనిచేసే జర్నలిస్టులపై ఇలా దాడులు చేయడం సరికాదని జర్నలిస్టు పోలీసు అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోరుకంటి విజయ్, షౌకాత్ అలీ, బెజ్జరపు నవీన్, నలంద్రి అల్లే సంతోష్, దూరిశెట్టి హరీష్, ముధాం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రెడీ
అయిందా రికార్డింగ్ అయిపోయిందా?
అవుతుంది.
అయిందా?
మన వెనకాల సరే. ఓకే.
ఓకే, ఇది నేను ఈరోజు కలెక్టర్ గారికి పంపించేస్తాను వన్ అవర్లో.
స్టార్ట్.
హైదరాబాద్లో నిన్న నిరుద్యోగులు వాళ్ళ సమస్యల మీద నిరసన తెలుపుతుంటే జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్పై పోలీసులు దాడి చేసి అమానుషంగా లాక్కెళ్లారు. ఈ సంఘటన యావత్ ప్రజాస్వామ్యవాదులు ఖండించాల్సిన అవసరం ఉంది. నాలుగో స్తంభమైన ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి మీడియాను పోలీసులు ఈ విధంగా చేయడం ఇది అమానుషం అని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఎన్నో వస్తుంటాయి, పోతుంటాయి. కనుక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కానివ్వండి, అనేక సమస్యలు ప్రజలకు తెలవడానికి ఈ మీడియా సహకరిస్తున్నది. అలాంటి మీడియాపై పోలీసులు దౌర్జన్యంగా మా జీ న్యూస్ రిపోర్టర్ మీద దాడి చేయడం ప్రజాస్వామ్యం నివ్వెరబోతున్నది అని చెప్పి నేను చెప్తున్నాను. కనుక డీజీపీ
కఠిన చర్యలు.
జితేందర్ గారు ఈ ఎవరైతే మా జీ న్యూస్ రిపోర్టర్పై దాడి చేసిండో ఆ పోలీస్ అధికారిపై సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.